అవును మావా, నువ్వు చాలా కిలాడివిరా. కోట్లు విలువ చేసే ఇల్లు చాలా సింపుల్గా కొట్టేశావు.
సర్లే కానీ మనోళ్ళేరే.
వాళ్ళంతా తాగి తాగి ఎక్కడెక్కడ పడుకున్నారు. ఇక్కడే ఎక్కడో ఉండుంటారా.
సరే వాళ్ళు ఎక్కడున్నారు వెళ్ళి టీ తాగొద్దాం.
ఇప్పుడు వీళ్ళని ఎక్కడని వెతకాలో. రేయ్ ఎక్కడున్నారా?
తీసుకా
ఇలా
తీసుకా
ఏంటయ్యా టీ ఇంత వేడిగా ఉంది?
టీ తీసుకోవయ్యా, తర్వాత నిద్రపోవచ్చు. తీసుకో.
ఏమయ్యా ఈ షాప్ లో ఎన్నేళ్ల నుంచి పనిచేస్తున్నావు?
నోరు మూసుకోవయ్యా, ఈ షాప్కి నేనే ఓనర్ని.
ఏదో అంబానీ కంపెనీకి ఓనర్లో చెప్పేవా?
చూడవయ్యా, 7 తరాలు దాటి 8వ తరం వాడిని నేను నడుపుతున్నాను, అర్థమైందా?
ఆ 8వ తరానికి 8వ సంతానానివా నువ్వు?
ఎటకారం చేయకు, ఏం చేస్తున్నావు నాకే తెలీదు. అవును, మీరంతా దయ్యం కొంపలోనేగా ఉంటున్నారు, మీకెవరికి దయ్యం పట్టలేదా?
అవును.
మమ్మల్ని దయ్యాలు పట్టుకోవాలా? ముస్కా. అది కాదయ్యా, ఆ ఇంటికి వచ్చిన కొత్తల్లో అందరూ హ్యాపీగా ఉంటారు, ఆ తర్వాత రక్తవాంతులు మొదలవుతాయి.
ఇదిగో మావాడు 2 ప్లేట్ల రక్తం ఫ్రై చేసుకుని తినొచ్చు కూర్చున్నాడు.
ఊరికే మూర్ఖంగా మాట్లాడకయ్యా, ఇంకొన్ని రోజులకి మోటా ముల్లే సర్దుకుని వెళ్ళిపోతారు. అవును, మీ మొహాలు చూస్తుంటే రాత్రులు నిద్రపోయినట్లేరు.
ఈ రోజే బాగా నిద్రపోయి వచ్చామయ్యా.
అంటే మీకే విధమైన చెడు జరగలేదా?
ఏ మాకేదైనా చెడు జరగాలని నువ్వు కోరుకుంటున్నావా?
ఇదిగో చూడు తమ్ముడు, నిన్ను చూస్తే నువ్వు చాలా చిన్న కుర్రాళ్ళ కనిపిస్తున్నావు. వీడా కుర్రాడా? పోయా, మధ్యలో మాట్లాడుకున్నా ముళ్ళపంది. చూడు తమ్ముడు, నేను చెప్పేదంతా మీ మంచి కోసమే. ఇంతకు ముందు కూడా మీలాగే చాలా మంది వచ్చారు. నేను ఎంత చెప్పినా ఏమాత్రం వినిపించుకోలేదు. దాని ఫలితంగా రాత్రికి రాత్రి బూడిదై కాలిపోయారు. మామా అటు చూడు, వాళ్ళు ప్రేతకళ కనిపిస్తుంది, వాడిని దయ్యం ఆవహించేసినట్టుంది.
ఏంటయ్యా నువ్వు అనవసరంగా దెయ్యాలని భయపెడుతున్నావు? వీళ్ళందరూ ఇక్కడ ఎంత ఎంజాయ్ చేద్దామని వచ్చారు తెలుసా? దెయ్యం ఉంటుంది.
తమ్ముడు, నేను చెప్పేది విను, నీకు అబద్ధం చెప్పట్లేదు. ఆ ఇంట్లో దయ్యం ఉంది, దయ్యం ఉంది, దయ్యం ఉంది. మా వాడు ఈ ఇంట్లో 10 రోజుల నుంచి ఉంటున్నాడు. ఆ ఇంట్లో దయ్యాలు లేవు, ఏమీ లేవు. వెళ్ళవయ్యా వెళ్ళు. 10 రోజుల నుంచి ఉంటున్నారా? దీన్ని బట్టి చూస్తే అమ్మాయిలు ఉంటేనే దయ్యం కనిపిస్తుందేమో. ఓహో, ఉండొచ్చాము.
ఈ ఊరు వాళ్ళని నమ్మించాలంటే మనమే ఒక నలుగురు అమ్మాయిలను ఇక్కడ తీసుకొచ్చి ఒక 4 రోజులు ఉంచితే అప్పుడు అందరూ నమ్ముతారు.
ఇప్పుడు అంత సమస్య వచ్చింది, మనం చీకట్లో కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాం.
ముందా కళ్ళజోడు తీరా.
ఓహో, డే ఎఫెక్టా?
అవన్నీ వదిలేండి. ఇప్పుడు ఆ టీ షాప్ వాడు చెప్పినట్టు ఆ బంగ్లాలోకి అమ్మాయిలు వస్తేనే దెయ్యం వస్తుంది అంటున్నాడు. దానికి ఇప్పుడు మనం ఏం చేద్దాం?
వస్తే రాని, మనకేంటి?
ఏ ఆ దెయ్యాన్ని పక్క తీసుకెళ్ళి భజన చేద్దాం అనుకుంటున్నావా?
రే, ఆ దయ్యానికి ఏదైనా తీరని కోరికలు ఉండొచ్చు కదా, వచ్చి తీర్చుకుని పోని, నీకేంటి?
రే నువ్వు సైలెంట్ గా ఉండరా. దెయ్యాల సినిమాలు తీయటంలో మన డైరెక్టర్కి చాలా అనుభవం ఉంది.
రే అని చూడండి రా, 5-6 దెయ్యాలతో సంసారం చేసినట్టు మాట్లాడుతున్నాడు.
మావా కామెడీ చేయదు మావా.
ఆగరా, మనకు కావాల్సింది ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళని తీసుకొస్తే సరిపోతుంది. ఏమంటారా?
ముగ్గురు అమ్మాయిలా?
అవును, అప్పుడే కదా ఈ బంగ్లాలో దెయ్యాలు లేవని ఈ ఊరు వాళ్ళు నమ్ముతారు.
అయితే మావా మనం ఒక అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చినట్టున్నావు.
ఆమెను మనం అసలు అమ్మాయిలాగానే ఫీల్ అవ్వట్లేదే.
అమ్మాయిల గురించి మీరేం టెన్షన్ పడకండి, నేను ఆల్రెడీ ముగ్గురు అమ్మాయిలు రప్పిస్తున్నాను.
ఆహాహాహా, నేను కూడా చాలా దానాల గురించి విన్నానురా.
Thanks మామా.
నేత్రదానం, రక్తదానం, అన్నదానం, ఇవేం దానాలరా? అడవిలో స్నేహితులు బాధపడుతున్నారని తెలిసి ముగ్గురు అమ్మాయిల్ని దానం చేశాడే, ఇదిరా నిజమైన దానం అంటే.
అనవసరంగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. నేను రమ్మని చెప్పింది మీ ముగ్గురు భార్యల్ని.
రే వాళ్ళ బాధ పడలేకే కదరా మనం ఇక్కడికి వచ్చాం.
అయ్యో అయ్యో అయ్యో, వాడి సంగతి వదిలేరా, నా పెళ్ళాం గనక ఇక్కడికి వచ్చిందంటే నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తానో నాకే తెలీదు.
మామా జరిగితే మంచిదే కదా, ఈ బంగ్లాలో ఉన్న దెయ్యాలని బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు ఈ ఊరు జనాలు దెయ్యాలు ఉన్నాయని మనల్ని భయపెట్టే అవకాశమే లేదు కదా.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఎవ్వరు ఏమీ చేయక్కర్లా, ఆ వచ్చే వాళ్ళే మొత్తం చేసేస్తారు.
ఓకేరా, డన్.
ఓకే, ఇంకెందుకు సభ ముగించేద్దాం.